అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఇంట గెలిచి రచ్చ గెలవమంటారు. అంటే ఇంట్లో ఉండే పెద్దోళ్ళని గొడ్డలతో వేసేసి గెలవడం కాదు, కుటుంబ సభ్యుల్ని ప్రేమగా చూసుకోవటం. వాళ్ళు కూడా మా అన్న దేవుడు, మా మామయ్య చాలా మంచోడు, మా నాన్న నిజంగా చెప్పాలంటే దైవ స్వరూపం, ఎంతో ప్రేమిస్తాడు మమ్మల్ని, మా జీవితాల్లో మా జీవితాల్లో వెలుగు నింపాడు, ఇలా అన్నమాట. ఆ కుటుంబ సభ్యులే ఆయన్ని అభిమానించాలి, దీవించాలి, ఆశీర్వదించాలి. దీన్ని అంటారు ఇంట గెలిచి రచ్చ గెలవమని. ఆ తర్వాత రాజకీయాలు, ఎమ్మెల్యేలు కావటం, మంత్రులు కావటం, ముఖ్యమంత్రులు కావటం, ప్రజాసేవ చేయటం, ఇవన్నీ నెక్స్ట్. ముందు మాత్రం ఇంట్లో కుటుంబ సభ్యుల ప్రేమను గెలుచుకోవడమే గొప్ప విషయం అన్నమాట. మొన్నటికి మొన్న సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు ఇద్దరు బయటకు వచ్చారు. జోలు బట్టి అర్థిస్తున్నాము, ధర్మాన్ని కాపాడండి, మా నాన్నకి న్యాయం చేయండి, మా చిన్నాన్నకి న్యాయం చేయండి అని చెప్పి షర్మిల, సునీతారెడ్డి వీళ్ళిద్దరైతే కడప నుంచి మొదలుపెట్టారు. సరే, ప్రజలు ఏం చేస్తారనేది పక్కన పెడితే కుటుంబాన్ని మాత్రం వాళ్ళు బజార్కు లాగారు. నిన్నటికి నిన్న mudragada padmanabham గారు, ఆయన కూతురు వచ్చింది బయటికి. పవన్ కళ్యాణ్ మీద ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలకి ఆమె తీవ్రంగా ఖండించింది. మా నాన్న తప్పు, పూర్తి తప్పు మా నాన్నది, డబ్బులకి కక్కుర్తిపడి ఇలా మాట్లాడుతున్నాడు, దయచేసి మా నాన్న మాటలు నమ్మొద్దు, నిజాయితీ వైపు నిలబడండి అని చెప్పి ఆమె ఒక సందేశం ఇచ్చింది. ఈరోజు ambati rambabu అల్లుడు అంట, పాపం ఆయన ఎవరో డాక్టర్ అంట, ఆయన ఈరోజు చెప్పాడు, శవాల మీద పేలాలు ఎలుకునే రకం మా మామయ్య, దయచేసి మా మామయ్యకు ఓటు వేయొద్దు, ఆయన మా మామ అని చెప్పడానికే సిగ్గుపడుతున్నాం. ఇలా ముగ్గురులో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు చెప్పింది కూడా అదే, ఈయన మా అన్న అని చెప్పుకోవడానికి మేము సిగ్గుపడుతున్నాము. తర్వాత వచ్చి mudragada padmanabham కూతురు చెప్పింది కూడా అదే, ఈయన మా నాయన అని చెప్పుకోవడానికి నేను సిగ్గుపడుతున్నాను. ఈరోజు ambati rambabu అల్లుడు చెప్పింది కూడా అదే మాట. మీరు ఇంకా అర్థం చేసుకోండి. చాలామంది అంటుంటారు జగనన్న దేవుడు, దమ్ముంటే ఆపు, సింహం సింగిల్గా వస్తుంది. ఇక మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు కూడా మీ కుటుంబాల్లో అలాంటి సిచ్యువేషనే ఫేస్ చేస్తే మీకు ఇది పెద్ద సమస్యగా అనిపించకపోవచ్చు. మీ కుటుంబంలో మీరు గౌరవంగా బతుకుతా, మీ చెల్లెళ్ళు, మీ బంధువులు, మీ అమ్మ, మీ నాన్నలు మిమ్మల్ని బ్రహ్మాండంగా ప్రేమిస్తూ ఉంటే దీన్ని ఖచ్చితంగా ఖండిస్తారు. నా కుటుంబంలో నా చెల్లెళ్ళు నన్ను ఒక దేవుడిగా చూస్తాయి చూస్తారు. మా అమ్మ మా నాన్న నేను ఒక్కరోజు ఫోన్ చేయకపోతేనే బాధపడతారు. అలాంటి సిచ్యువేషన్ మీ ఇంట్లో మాత్రం ఉంటే ఖచ్చితంగా దీని గురించి ఆలోచించాలి. ఇక కొంతమంది ఉంటారు బానిస బతుకు బతుకుతుంటారు, వాళ్ళకి ఏం తెలియదు, ప్రపంచం ఎట్టైనా పోనివ్వండి, జనాభా ఏమైనా కానివ్వండి, వాళ్ళకి తెలిసింది ఒకటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండాలంతే. ఆ కుటుంబంలో ఏమైనా జరగనివ్వండి, ఆయన ఎవరికి న్యాయం చేయనివ్వండి, అన్యాయం చేయనివ్వండి, ఇవన్నీ వాళ్ళకి పట్టవు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే సీఎంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు చెప్పేటటువంటి మాటలు ఏంటంటే, దీని అంతటి వెనక చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు ప్యాకేజ్ ఇచ్చి వీళ్ళని కొనేసి వీళ్ళ చేత ఎన్నికల సమయంలో నాటకం ఆడిస్తున్నాడు. మొన్న షర్మిల చాలా క్లియర్గా చెప్పింది, అద్దంలో మొహం చూసుకోండి, ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తున్నాడేమో అని చెప్పేసి. ఆమె ఒక మహిళ కాబట్టి, ఒక నాయకురాలు కాబట్టి ఆమె కొంచెం ఇంకా దిగజారి చెప్పలేకపోయిందేమో. మీరు ఒకసారి అద్దంలో చూసుకోండి క్లియర్గా, ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు మొక్కట్లు ఏమన్నా కనిపిస్తున్నాయేమో. ఇలా ఆరోపిస్తుంటారు కదా, వీళ్ళందరూ వెనక చంద్రబాబు నాయుడు ఉన్నాడు అని చెప్పి. మీరు ఒకసారి అద్దంలో చూసుకోండి, ప్రతిదానికి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ప్రతిదానికి చంద్రబాబు నాయుడు ఉన్నాడు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు విచిత్రంగా. మీరు ఒకసారి అద్దంలో చూసుకొని ఎక్కడన్నా ఆయన మొక్కట్లు ఏమైనా కనిపిస్తున్నాయేమో, లేకపోతే ఎందుకు ఆయన మీద అంత పగ ఎవరికైనా. ఇప్పుడు నేనున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకేం పగ ఉంటుందండి? నాకు కేవలం నాకుండే బాధ ఒకటే, రాజధానిలో నేను ఇల్లు కట్టుకుంటున్నాను, ఈ రాజధాని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాను. చంద్రబాబు నాయుడు గారికి ఆ ఒక్క కోరిక లేదు, దీన్ని డెవలప్ చేయాలని, దీంట్లో స్కామ్ చేయాలని ఉంది అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ముప్పై ఐదు వేల ఎకరాలని శ్మశానం చేసేసి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా మూడు రాజధానులు తీసుకొస్తాను అని చెప్తున్నాడు. దానికి ఒక్కదానికే నేను వ్యతిరేకం ప్రధానంగా చెప్పాలంటే. రెండోది పోలవరం. ఈ రెండు కానీ కంప్లీట్ చేస్తే నేను ఒక వంద సార్లు చెప్పుకుంటాను, ఈ రెండు కానీ కంప్లీట్ చేసి ఉంటే నేను ఆయన వ్యక్తిగత అవన్నీ నాకు అనవసరం, ఎవరు ఎన్నైనా ఆరోపణలు చేసుకోండి, ముందు రేట్లు పెంచాడు, లేకపోతే అది చేశాడు, అప్పులు తెచ్చాడు, అవన్నీ నాకు అనవసరం. ఇవి హార్ట్ అనమాట ఈ రాష్ట్రానికి. ఎవరు ఎన్ని మాటలైనా చెప్పనివ్వండి, ఒక రాజధాని పోలవరం అనేది ఏ రాష్ట్రానికి కాదు, మన రాష్ట్రానికి మాత్రం ఈ రెండు ఒక హార్ట్. అవి రెండు లేకపోతే చచ్చిపోయినట్టే ఈ రాష్ట్రం. అలాంటి వాటిని నెగ్లెక్ట్ చేసేసినప్పుడు ఆయన మీద రాజకీయంగానే వ్యతిరేకత చూపిస్తాం కానీ వ్యక్తిగత విషయాలతో మాకేం పని. ఇంకా మీకు భయంకరమైన విషయం ఏంటంటే, ఇది ముందుగానే చెప్తున్నాను, మీరు తర్వాత ఇది నిజమైన తర్వాత మీరే నన్ను అప్రిషియేట్ చేస్తారు, చాలామంది బయటకు వస్తారు.
ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కానీ ఓడిపోతే చాలామంది బయటకు వస్తారు. వీళ్ళు రాజకీయంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు ఎంత నరకం అనుభవిస్తున్నారో నిజంగా చెప్తున్నాను. ఆ మహాతల్లులకి కాళ్ళకి నమస్కరించి మీ సహనానికి, మీ ఓర్పుకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను తల్లి. అలాంటి వాళ్ళని మీరు భర్తలుగా భరిస్తున్నారంటే, కొంతమంది ఉన్నారులేండి, పేర్లు చెప్పకూడదు, ఇప్పుడు ఎందుకు పేర్లు చెప్పడం. వాళ్ళు బయట సమాజంలో బతికే బతుకు ఎలాంటిది, వాళ్ళు ఏ విధంగా మహిళల పట్ల వాళ్ళు మామూలుగా మనకు అందరికీ తెలిసిందే, ఒకడు గంట అంటాడు, ఒకడు అరగంట అంటాడు, క్వాలిటీ బాగుందా అంటాడు. ఇలాంటి వాళ్ళ యొక్క సతీమణులు నిజంగా మహాతల్లులు. వాళ్ళకి నిజంగా కాళ్ళు కడిగి మనం నెత్తిని చల్లుకున్నా కానీ మనకు కొంచెం పుణ్యం వస్తుంది. భరిస్తున్నారు తల్లి, భరించండి కొద్ది రోజులు, తప్పదు. ధర్మం గెలిస్తే మీకు అందరికీ కూడా న్యాయం జరగద్ది. మీరు ఏ విధంగా మానసిక క్షోభ అనుభవిస్తున్నారో, మీ బిడ్డలు ఎలా ఆ కుటుంబంలో బతుకుతున్నారో ఇవన్నీ మేము అర్థం చేసుకోగలము. కానీ మేమేం చేయలేని పరిస్థితి ఇప్పుడుండే పరిస్థితిలో. ఖచ్చితంగా అయితే ప్రజలు ధర్మం వైపు నిలబడతారు, నిజాయితీని నిలబెడతారు. ఆ రోజు మీకు అందరికీ కూడా న్యాయం జరగద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.